జై శ్రీరామ్. తాటంక ధారణము స్త్రీలకు సౌభాగ్య చిహ్నము. స్త్రీలు ముఖ్యముగా మంగళసూత్రము, పసుపు, కుంకుమ, గాజులు, చెవికమ్మలు ఈ ఐదింటిని ధరించాలి. ఈ ఐదు ఉన్నవారిని ఐదవ అంటారు. ముత్తైదువ అనే పదం ఇలాగే వచ్చింది. జగన్మాత యొక్క తాటంకముల మహిమ. సుధామప్యాస్వాద్య ప్రతిభయ జర మృత్యుహరిణీం విపద్యంతే విశ్వే విధిశతమకాద్య దివిషదః కరాళం యక్ష్వేలం కబలితవతః కాలకర్ణ న శంభోస్తన్మూలం తవ జనని తాటంక మహిమ. తన్మూలం తవ జనని తాటంక మహిమ. జనని అంటే తల్లి, శ్రీదేవికి సం శ్రీదేవి అని సంబోధనము. తన్మూలం అంటే శివుడు మృత్యువును పొందకపోవటానికి కారణము. శివుడు మృత్యువును పొందకపోవటానికి కారణం తవ తాటంక మహిమ, నీ చెవులకు ఆభరణాలనే తాటంకముల యొక్క మహిమ. అమ్మ, నీవు చెవులకు ధరించే తాటంకముల మహిమ వల్ల శివునికి మరణము కలగలేదు. శివుడు విషము త్రాగినా మరణించకపోవటానికి కారణం శ్రీదేవి ధరించిన తాటంక కర్ణాభరణములు. అంటే శ్రీదేవి ధరించిన కర్ణాభరణములు తాటంకాలకు అంత మహిమ ఉంది. తాటంకాలు అంటే చెవులకు పెట్టుకునే నగలు. శ్రీదేవి తాటంకములుగా సూర్య చంద్రులను ధరిస్తుందని తాటంక యుగలీభూత తపనోడుప మండల అని లలితా సహస్రంలో చెప్పబడింది కదా. సువాసిని లక్షణములైన చెవి కమ్మలు, మంగళసూత్రము, కుంకుమ బొట్టు, ముక్కుపుడక మొదలైన వాటిని ముత్తైదులు సదా రక్షించుకోవాలని, వాటి మహిమ వల్ల వారి భర్తలకు రక్షణ కలుగుతుందని, వారి సువాసినిసత్వము పది కాలాల పాటు వర్ధిల్లుతుందని శంకరులు ఈ శ్లోకంలో వివరించారు. ఓం శ్రీమాత్రే నమః.